Hi friends, welcome to our channel VLN Properties. ఈరోజు చాలా తక్కువ ధరలో డిటీసీపీ అప్రూవ్డ్తో ఉన్న వెంచర్ ప్లాట్లు తీసుకొచ్చానండి. చూడండి, గజం ధర వచ్చేసి 3500 మాత్రమే. డిటీసీపీ అప్రూవ్డ్ అండి. డిటీసీపీ అప్రూవ్డ్ అంటే అన్ని అప్రూవల్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. చాలా తక్కువ ధరకు వస్తుంది. అంతేకాకుండా ఈఎంఐ ఆప్షన్ కూడా కలదు. అన్నీ కూడా 150 square yards, 525, 5 lakhs 25కి మనకి 150 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. చాలామంది లో బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో కావాలని అడుగుతున్నారు. క్లియర్ టైటిల్ ఉండి అన్ని మొక్కలేసి డిటీసీపీ అప్రూవ్డ్తో ఇస్తున్నారు మనకైతే వెంచర్ల ప్లాట్స్. త్వరపడండి, ఇది అయితే కనుక ప్లాట్లు త్వరగా అయిపోతాయి. ఇది వచ్చేసి మనకి వికారాబాద్ మోయిన్పేట దగ్గరలో వస్తుంది. ఇటు లేదా మన సదాశివపేట నుంచి కూడా వెళ్ళొచ్చు. మోయిన్పేట దాటినాక వస్తుందండి ఇది వెంచర్ వచ్చేసి మనకి. క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషను, మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చింది, తక్కువ రేటుకి వచ్చింది కాబట్టి త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఎవరైనా సరే ఇలాంటి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు త్వరగా రెస్పాండ్ అవుతే మంచి లొకేషన్లో తీసుకున్న వాళ్ళు అవుతారు. Thank you so much. Me Narayana, VLN property.